హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మాధవరం అనే ఊరిలో ఉన్న అమ్మవారికి మా మొక్కుబడిని తీర్చుకోవడానికి ఈరోజు వచ్చేసాము. రోడ్డుకి అటువైపు చెరువు, ఇటువైపు గుడి ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి. నలుగురి దేవతలు ఒకే గుడిలో కనిపించడం చాలా అరుదుగా చూస్తాం కదండి. ఈ గుడి స్పెషాలిటీ కూడా అదేనండి. నలుగురు దేవతలు కూడా పక్క పక్కనే ఉంటారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అండి మనం ఏదో గుహ లోపలికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. గుడి అయితే చాలా బాగుంటుందండి. పది సంవత్సరాల క్రితం మొక్కుకున్న మా మొక్కుబడి ఫైనల్ గా ఈ రోజు తీర్చుకున్నాము. ఈ చుట్టుపక్కల ఉన్న మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి. గుడి కూడా చాలా బాగుంటుంది. ముందుగా సింహం నోట్లోంచి లోపలికి వెళ్ళిన తర్వాత కనిపించే ఈ అమ్మవారి పేరు కనకవయ్యారమ్మ. తర్వాత మహాలక్ష్మమ్మ, వీర తుడుపులమ్మ, మహంకాళమ్మ, ఇలా నలుగురు దేవతలు అయితే పక్క పక్కనే ఉంటారు. మొక్కుబడి తీర్చుకున్న తర్వాత వండుకుని తినడానికి కావలసిన వస్తువులన్నీ ఇక్కడే అందుబాటులో ఉంటాయి. ఈ రోజు మేము మా మొక్కుబడిని తీర్చుకుని ఇక్కడే వంటలు చేసుకుని తినేసాము.